జై శ్రీరామ్. లాస్ట్ పార్ట్లో ఇంకా ధర్మరాజ్యమే అనిపించేలా మన రాముడు పాలన చేస్తూ ఉన్నారు కదా, దాంట్లో ఒక సాధారణమైన వ్యక్తి మాట్లాడిన మాటలు రాజు కుటుంబాన్ని చాలా కదిలించాయన్నమాట. అదేంటనేది ఇప్పుడు చూద్దాము. ఇంకా రామరాజ్యం ప్రారంభమైన తర్వాత అందరూ ఆనందంగా ధర్మబద్ధంగా జీవించసాగారు. ఎటు చూసినా ధర్మం, సత్యం, శాంతి ఇవే మనం కనబడతాయన్నమాట. అక్కడ ప్రజల అవసరాల కంటే ముందుగానే స్పందించేవాడు మన రాముడు. వర్షాలు సమయానికి పడేవి, ఇంకా పంటలు కూడా పుష్కలంగా వచ్చేవి, చోరీలు ఏవి ఉండవు, బాధలు లేవు, న్యాయం అందరికీ సులభంగా దక్కేదనమాట. కానీ ఒకరోజు రాముడు రాజ్యంలో నడుస్తూ ఉన్నప్పుడు ఒక వ్యక్తి మాటలు వింటాడనమాట. ఆ వ్యక్తి ఏం చేస్తూ ఉంటాడు ఆ సమయంలో? తన భార్య ఇంట్లోకి రానివ్వకుండా చేస్తూ ఉంటాడనమాట. వాళ్ళ భార్య అడుగుతుంది అతన్ని, ఏంటి అయ్యా నన్ను ఎందుకు లో లోపలికి రానివ్వట్లేదు నువ్వు అనేసి. నువ్వు ఎక్కడో వెలుపలి వెళ్ళి రాత్రంతా గడిపి వచ్చావు, ఇప్పుడు ప్రొద్దున వచ్చావు, నేను రాముడిలా కాదు, నేను నిన్ను అంగీకరించను, నువ్వు లోపలికి రాకు అనేసి. ఆ మాటలు, ఆ వ్యక్తి మాటల్ని రాముడు వినగానే మనసుకి కలిచివేసిందనమాట. నేను సీతమ్మని అగ్ని పరీక్షల తర్వాత అంగీకరించాను, కానీ ప్రజలు మాత్రం ఇంకా సందేహం పెంచుకుంటున్నారు అనేసి అనుకుంటాడనమాట. ఇంకా అలా రాముడు ప్రజల మనస్సుని ఎలా అయినా ధర్మ మార్గంలోనే ఉండాలనుకుంటాడు. దానికోసం ఆయన ఏం చేస్తాడంటే, ఇంకా ఆయన సొంత బాధని పక్కన పెట్టేసి ఇంకా ప్రజల శ్రేయస్సు కోసం ఒక గొప్ప నిర్ణయం తీసుకుంటాడు. ఆ రాత్రి రాముడు లక్ష్మణుడితో ఇలా అంటాడనమాట, సీతమ్మ గర్భవతి అయినా కూడా ప్రజలు సందేహించకూడదు, ఆమెని వనవాసానికి పంపాలి మళ్ళీ అనేసి. ఇంకా లక్ష్మణుడు అది వినగానే రాముడి మాటల్ని ఇంకా హృదయం పగిలిపోతుంది. కానీ ఇంకా రాముడి ఆజ్ఞని కాదనలేడు కదా. ఇంకా తదుపరి ఉదయం అవ్వగానే ఇంకా లక్ష్మణుడు సీతమ్మని ఇంకా ఆశ్రమానికి తీసుకెళ్తాడు. ఆ ఆశ్రమంలో మన వాల్మీకి మహర్షి ఉంటాడనమాట. అది వాల్మీకి మహర్షి ఆశ్రమమే. ఇంకా అక్కడే సీతమ్మ గర్భవతి స్థితిలో ఆశ్రయం పొందుతుందన్నమాట. వాల్మీకి ఆశ్రమంలోనే సీతమ్మకి ఒక పండంటి ఇద్దరు మగపిల్లలు జన్మిస్తారనమాట. వారేంటో అది ఎలా జరిగిందని నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Thank you.